హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ దేవాలయము స్వయంభూ శ్రీ కాలభైరవ స్వామి దేవాలయము. ఈ దేవాలయం కరెక్ట్ లొకేషన్ వచ్చేసి ఉప్పల్ రింగ్ రోడ్ నుండి నాగోల్ వెళ్తుంటే మూసీ నదికి ఆనుకొని లెఫ్ట్ సైడ్ ఉన్న ఉప్పల్ బగాయత్ వెంచర్లో ఈ మధ్యలోనే వెలుగులోకి వచ్చిన స్వయంభూ కాలభైరవ స్వామి దేవాలయం. కాలభైరవ స్వామికి అష్టమిలు, అమావాస్యలు, పౌర్ణమి వేళ విశేషంగా ఇక్కడ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి ఉదయం ఆరు గంటలకే. సో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే కాలభైరవ స్వామికి కళ్యాణాలు జరగవని పంతులు గారు చెప్తున్నారు. కానీ ఇక్కడ మొట్టమొదటిసారిగా కాలభైరవ స్వామికి ఈ పుష్యమాసమి అమావాస్య రోజు కళ్యాణం జరగబోతుంది. ఇది అరుదుగా జరిగే కళ్యాణము. సో మీరు పాల్గొనాలనుకున్నా, స్వామివారిని దర్శించుకోవాలనుకున్నా ఈ దేవాలయానికి వచ్చి మీరు స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను.
ఈ కాలభైరవ టెంపుల్కు ఈ బగాయత్లో ఉందండి ఇక్కడ. ఇది ఇది ఇప్పటి నుంచి పూజలు జరుగుతున్నాయి. రేపు అష్టమి అష్టమి రెండు అష్టమిలు, పౌర్ణమి ముందు వచ్చే అష్టమి, అమావాస్య ముందు వచ్చే అష్టమి అండి. ఆదివారాలు అమావాస్య పౌర్ణమికి అభిషేకాలు ఉంటాయి. రేపు వచ్చే పుష్యమాసంలో వచ్చే అమావాస్యకి ఆ హోమము కళ్యాణం కూడా ఉంటుంది. బాగా ఎప్పుడు ఎక్కడా జరగట్లేదు ఇక్కడ. ఇక్కడ కాలభైరవ స్వామికి మనం కళ్యాణం చేస్తున్నారు ఈసారి. చాలా విశేషం ఇక్కడ, స్వయంభూ కాబట్టి ఇక్కడ చేస్తున్నాం ఇక్కడ. ఇది ఇక్కడ రెండోది ఏంటంటే ఈ కూష్మాండ దీపం అనేది మాకు ప్రసిద్ధి ఇక్కడ. ఇక్కడ ఏదైతే కోరిక కోరిక కూష్మాండ దీపం పెడితే కంపల్సరీగా పక్కా నెరవేరుతుంది. ఆ మినపరాశిలాగా ఒక పాజిటివ్ రాశి ఉంది ఇక్కడ. అది ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా అది అనారోగ్యం కానీ లేకపోతే వాళ్ళ పనులు ఏదైనా సరే పక్కా జరుగుతాయి. శుక్రవారం నాడు అమావాస్య రోజున ఐదున్నరకే అభిషేకం మొదలవుతుంది. ఏడింటికల్లా హోమం మొదలైపోతుంది. ఏడున్నర హోమం అయిన తర్వాత ఇక్కడ అభిషేకం జరుగుతుంది. ఏడున్నర ఎనిమిదింటికల్లా ఆ హోమం బంద్ చే అభిషేకం బంద్ చేసి అలంకరణ చేస్తాము. ఎనిమిదిన్నరకి హారతి ఉంటుంది. హారతి అయిపోయిన తర్వాత ఆ హోమం మొదలు పెడతాం. హోమం హోమం అయిపోతుంది. హోమం అయిపోయిన తర్వాత కళ్యాణం మొదలు పదింటికి. కళ్యాణం అయిన తర్వాత మహారతి, మహారతి అయిన తర్వాత అన్న సంతర్పణ.
కళ్యాణము దాదాపుగా కాలభైరవ కళ్యాణాలు మామూలుగా ఎవరికి తెలియదు స్వామి.
ఎవరికి తెలియదు, ఎక్కడ చేయరు.
అంటే కాలభైరవ కళ్యాణాలు
కానీ మేము మేము చేస్తున్నాము, అక్కడ కూడా చేస్తున్నారు, ఇక్కడ మేము చేస్తున్నాము.
ఎక్కడ అన్ని
సిద్ధేశ్వరానంద భారతి మొదలు పెట్టారు ఈయన. ఆయన ఆయన కుర్తాళంలో మొదలు పెట్టారు. ఆయన చెప్తున్నారని మేము కూడా చేస్తున్నాం ఇలాగా. ఇది మొదటిసారి ఇది చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాం. పుష్యమాసంలో వచ్చే అమావాస్యకి కంపల్సరీగా కళ్యాణం చేస్తాం.
అంటే ఈ కాలభైరవ కళ్యాణం ఎక్కడ జరుగుతుంది? ఆ తర్వాత మన హైదరాబాద్ ఇక్కడ జరుగుతుంది.
ఎక్కడ జరగట్లేదు, మాదే జరుగుతుంది.
అదే ముఖ్యమైన ప్రదేశం.
ఈ బండ మీద ఇట్లా ఉండడం అనేది అసంభవం. ఇది అసలు ఎవరు చెక్కినట్టుగా ఏం కనబడట్లేదు. అన్ని గుర్తులు కూడా ఉన్నాయి, బీజాక్షరాలు కూడా ఉన్నాయి దాని మీద.